Telangana ప్రభుత్వంలో ఆల్రెడీ విపరీతంగా అప్పులుంటున్నాయి. వాటికి నెల నెలా వడ్డీలు చెల్లించడమే పెద్ద భారం. అలాంటి సమయంలో పథకాలను అమలు చేయాలంటే ప్రభుత్వంపై మరింత భారం పెరుగుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను అమలు చేస్తూనే మరోవైపు అర్హులను ఎంపిక చేసే విషయంలో కఠినంగా ఉంటుంది. రైతు భరోసా పథకం విషయంలోనూ ఇదే చేస్తోంది. రైతు భరోసా వచ్చేది సంక్రాంతి నాడే, ఇందులో ఎలాంటి డౌటు అక్కర్లేదు. అయితే వచ్చేది మాత్రం ఎకరాకి పదిహేను వేల రూపాయలు కాకుండా ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అని తెలిసింది. ఎందుకంటే ఈ పథకాన్ని రైతులతో పాటు కౌలు రైతులకు, వ్యవసాయ కూలీలకు కూడా వర్తింపచేయాల్సి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిధులను సమీకరిస్తున్నట్లు కనిపిస్తోంది. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఇదివరకే సర్వే చేసింది, భూముల లెక్కలను తీసుకుంది. మళ్లీ ఏదైనా సర్వే చేయాలని అనుకుంటే అప్పుడు రైతుల నుంచి గుర్తింపు కార్డుల జిరాక్సులు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆధార్, బ్యాంకు పాస్బుక్ వివరాలు, మొబైల్ నంబర్, భూమి పత్రాల వంటి వాటి జిరాక్సులు కోరే అవకాశమూ ఉంటుంది. అందువల్ల రైతులు వాటిని రెడీగా ఉంచుకుంటే మంచిది. అధికారులు అడిగినప్పుడు వెంటనే ఇవ్వడానికి వీలవుతుంది. తద్వారా త్వరగా ఈ ప్రక్రియ పూర్తయ్యేలా చేసుకోవచ్చు.